Ranveer Singh Deepika Padukone జంట శుభవార్త చెప్పారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. దీంతో ఫ్యాన్స్ తెగ సంతోషపడిపోతున్నారు. ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్?
రణ్వీర్ సింగ్ deepika padukone జంట శుభవార్త చెప్పేసింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. సెప్టెంబర్లో రణ్వీర్ దీపిక తమ మొదటి బిడ్డను ప్రపంచంలోకి స్వాగతం పలుకుతున్నట్లు దీపిక ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు. పుట్టబోయే బిడ్డకు అవసరమయ్యే అన్నిటినీ ఇన్స్టాలో ఓ డిజైన్ రూపంలో పోస్ట్ చేసి ఈ విషయాన్ని తెలియజేశారు. దీంతో ఈ దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువ మొదలైంది. సెలబ్రిటీలు, అభిమానులు, సన్నిహితులు, స్నేహితులు అంతా ఆ జోడీ విషెస్తో ముంచెత్తుతున్నారు. వాస్తవానికి దీపిక గర్భవతి అంటూ కొన్ని రోజులుగా నెట్టింట ప్రచారం జోరుగా సాగుతూనే ఉంది. డెబ్బై ఏడవ బ్రిటిష్ అకాడమీ ఫిలిం అవార్డ్స్ ఈవెంట్లో రెడ్ కార్పెట్పై దీపిక మెరిసిన సమయంలో ఆమె గర్భవత అన్న సందేహం తెరపైకి వచ్చింది. ఆమె తన బేబీ బంప్ కవర్ చేసిందంటూ బాలీవుడ్ మీడియాలో ఓ న్యూస్ చక్కర్లు కొట్టింది. తాజాగా ఆ సందేహమే నిజమైంది. ఏకంగా బేబీ పుట్టబోయే నెలని ప్రకటించి సర్ప్రైజ్ చేశారు. ఇదే సమయంలో దీపిక టాలీవుడ్లోనూ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ చిత్రంతో లాంచ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆమె షూటింగ్లో పాల్గొనటం మొదలైంది. అయితే ఆమెపై చిత్రీకరణ మొత్తం పూర్తయిందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. కల్కి మే తొమ్మిదిన రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అంటే సరిగ్గా రెండు నెలల సమయం ఉంది. కానీ టీం అంతా షూట్లో ఉంది. ఈ నేపథ్యంలో దీపిక భాగం పూర్తి చేస్తే ఇబ్బంది లేదు, లేకపోతే గర్భవతిగానే షూట్లో పాల్గొనాల్సి ఉంటుంది. అలాగే బాలీవుడ్లో సింగం ఎగైన్లోనూ నటిస్తోంది. అయితే ఈ సినిమాకి సంబంధించి దీపిక పార్ట్ పూర్తయిపోయింది. ఇక సినిమాలేవి సైన్ కూడా చేయలేదు. దీంతో కల్కి విషయంలోనే క్లారిటీ లోపిస్తోంది.